Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను మీ Jahnavi. Wish you happy new year. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎలా ఉండబోతోంది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం మనతో ఉన్నారు టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం మన రామిశెట్టి యొక్క జ్యోతిష్య పరంగా మరి మన సురంపొడి భానుకోటేశ్వరి యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రిడిక్షన్ మరి డీటెయిల్డ్గా కనుక్కుందాం. నమస్తే అక్క. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతోంది డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం.
సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఆ ఉద్యోగస్తులకి మంచి ప్రోగ్రెషన్ ఉంది. అంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో అన్నా ఉన్నా సరే ఉద్యోగస్తులకి చాలా మంచి ఆపర్చునిటీస్ ఈ సంవత్సరం జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంది. గ్రాప్ చేసుకుంటారు, వచ్చిన ప్రతి అవకాశాన్ని గ్రాప్ చేసుకుంటారు. ఒక్కోసారి అవకాశాలు చిక్కినా కూడా అది నిలబడుతుందో లేదో అన్న టెన్షన్ ఉంటుంది చాలా మందికి చాలా సిచ్యువేషన్స్లో. సో ఈ సంవత్సరం అది రూల్ అవుట్ ఉందని చెప్పాలి. ఎందుకంటే ప్రత్యేకించి ఉద్యోగస్తులకి సంబంధించిన సంవత్సరం సింహరాశి సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇది అప్లికేబుల్ అవుతుంది. ఉద్యోగస్తులకి చాలా మంచి సమయం అని చెప్పాలి. అయితే ఉద్యోగస్తులు ఏదైనా ఇప్పుడు కొంతమంది ఉద్యోగం చేస్తూనే సైడ్గా వ్యాపారం చేయాలని ప్లానింగ్లో ఉంటారు. దానికి చిన్న చిన్నగా అంటే చాలా స్మాల్గా ట్రై చేయడానికి అవకాశం ఇయర్ త్రో చేస్తుంది. వాళ్ళంతటా వాళ్ళకి ఆలోచన వచ్చేస్తుంది. సో ఇంత కష్టపడుతున్నాం వర్క్ ఏరియాలో, మన డెవలప్మెంట్ కోసం మనం కష్టపడితే బాగుంటుందేమో అన్న ఒక చిన్న థాట్ వాళ్ళకి రావడము. సో ఉన్న అంటే ఉద్యోగంలో కంటిన్యూ అవుతూనే నెమ్మదిగా ఒకటి చిన్నది స్టార్ట్ చేయడము, ఇలాంటి వాటికి అవకాశం చాలా బాగా ఉంది. అయితే ఇక్కడే మనం చెప్పాల్సింది ఏంటంటే వ్యాపారస్తులకి ఈ సంవత్సరము బాగా ఉంటుంది. కాకపోతే ఏమన్నా వీళ్ళకి అంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఈ క్రయ విక్రయాలు చేసే వ్యాపారస్తులకి కొంతమంది బల్క్లో ఆ క్రెడిట్ మీద ఇస్తూ ఉంటారు. అలాంటి డబ్బులు ఏమైనా బయట నుంచి వసూలు అవ్వాల్సిన డబ్బులు ఏమన్నా వ్యాపారస్తులకు అలాంటివి ఏమన్నా ఉంటే కనుక కొంచెం నెమ్మదిగా క్లియర్ అవుతాయి. అవి వీళ్ళు ఇవ్వాల్సింది ఉన్నా సరే, అవతల వాళ్ళు ఇవ్వాల్సింది ఉన్నా సరే, అలాంటివన్నీ కొంచెం నెమ్మదిగా క్లియర్ అవుతాయి. మనకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ ఇయర్ చాలా బాగా ఉంది జాహ్నవి. ఇది
ఓకే, మరి అదే విధంగా సొంత ఇంటి కలను సాకారం చేసుకోవాలనుకునే సింహరాశి వారికి ఎలా ఉందంటారు?
సొంతింటి కల సాకారం చేసుకోవాలంటే ఏప్రిల్ నుంచి అవకాశం ఎక్కువగా ఉంది. ఏప్రిల్ నుంచి అవకాశం ఉన్నా కూడా కొంచెం స్ట్రగుల్ ఉంటుంది జాహ్నవి, స్ట్రగుల్ ఉంటుంది.
ఉంటుంది. సో ఒక సంవత్సరం తాగడమే బెటర్ అని అంటారా?
Because ఆగడమే బెస్ట్. ఎందుకంటే శనేశ్వరుడు చతుర్థ స్థానం మీద దృష్టి పెట్టారు కాబట్టి ఒకటి వాళ్ళ మదర్కి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నా ఉంటాయి స్లైట్గా, మేజర్ కాదు. మళ్ళీ వాళ్ళ జాతకం బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇది గోచారం, ఇది గోచారం ప్రకారమే కాబట్టి ఒకవేళ ఇన్ కేసు అలా కాకపోతే కనుక వీళ్ళు గృహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక అవి కొంచెం స్లో డౌన్ అవ్వడము, వీళ్ళకి నచ్చింది దొరకపోవడము, ఒకవేళ వాళ్ళ జన్మజాతకంలో గృహయోగానికి సపోర్టింగ్గా ఉంటే నచ్చింది దొరకపోవడము, ఒకవేళ నచ్చింది దొరికినా కూడా ఒకసారి తీసుకున్న తర్వాత ఈ ప్రాపర్టీ కరెక్ట్ కాదేమో మనకు అనే సంశయాలు తలెత్తడము, అక్కడ అంటే కొన్ని కొన్ని విషయాలు అక్కడ తెలుసుకోవడం వల్ల, సో ఇలాంటి వాటికి కన్ఫ్యూజన్స్కి ఏదో ఒక రకమైన కన్ఫ్యూజన్స్కి అవకాశం ఈ ఇయర్ కొంచెం ఎక్కువగా ఉంది.
అది ఇండివిజువల్ జాతకం మళ్ళీ సెపరేట్గా ఉంటుంది.
అందువల్ల స్వగృహ ప్రయత్నాలు చేయడానికి అనుకువగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పూర్తిగా అను ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలంగా ఉంటుంది. ఆ ప్రతికూలతని ఎలా అధిగమించుకుంటారో అంతటి స్థిరత్వం, అంతటి మైండ్ సెట్ ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళు వెళ్ళవచ్చు.
ఒక స్టెప్ వేసేయచ్చు అంటారు. ఓకే, మరి
లేదు కొంచెం ఏదన్నా కొంచెం ఎందుకు వచ్చింది ప్రశాంతంగా కొనుక్కుందాము, ఇలాగ మనకంటే ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వద్దు, ఫస్ట్ టైం కొంటున్న వాళ్ళకైతే ప్రశాంతంగా కొనుక్కోవాలనుకుంటారు కదా. సో ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే ఎప్పుడు కొనుక్కుంటూ ఉంటారు కాబట్టి పెద్దగా వాళ్ళు పట్టించుకోరు. సో ఫస్ట్ టైం కొనుక్కున్న వాళ్ళైతే కొంచెం ఈ ఇయర్ వరకు ప్రయత్నాలు అయితే చేయొచ్చు, కానీ ఇలాంటివి ఉంటాయి. సో నెక్స్ట్ ఇయర్కి పోస్ట్పోన్ చేసుకోవడం బెస్ట్.
బెస్ట్ అంటారు. అయితే కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది కాబట్టి మరి ఏమైనా ప్రత్యేకమైన రెమెడీ చేస్తే బాగుంటుంది అంటారు.
ఈ సంవత్సరం వీళ్ళు చేసుకోవాల్సిన ఆరాధన గురు భగవానుడికి సంబంధించిన ఆరాధన. దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర కనుక వీళ్ళు ఈసారి మూడు సార్లన్నా కనీసం చదవగలిగితే కనుక ఈ సంవత్సరం మొత్తం మీద వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి దశమ స్థానంలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారంటే ఆ కేంద్ర స్థానంలో గురు భగవానుడి సంచారము వీళ్ళకి విష్ణువుని బలపరుస్తూ ఉంది. విష్ణువుని బలపరచడం వల్ల దాని అంటే ఇప్పుడు మనకి పిల్లర్స్ అంటాం కదా, మన ఇల్లు బాగా స్ట్రాంగ్గా ఉండాలంటే పిల్లర్ బలంగా ఉండాలి కదా. ఈ సంవత్సరం వీళ్ళ జాతకాన్ని బలంగా చేసుకోవడానికి అవకాశం చాలా బాగా ఉంది. అది మూడు సార్లు దత్తుడి చరిత్ర పారాయణం చేయడం ద్వారా అవకాశం వీళ్ళకి సిద్ధిస్తుంది.
అలాగే వనజక్క, మరి టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుంది?
అయితే thank you అండి. Beautiful card. <laughs> సింహరాశి వాళ్ళకి ఈ- ఈ కార్డ్లో ఏం చెప్తుందంటే మీ లైఫ్లో ఏదో ఒక మంచి ఈ ఇయర్ జరగబోతుంది. ఆ మంచి ఎట్లా అంటే మనం చాలాసార్లు కలలు వస్తూ ఉంటాయి మనకి. ఉం? ఆ మంచి ఎట్లా అంటే మనకి ఏదైనా ఎవరైనా ఒక ఇండికేషన్ ఇస్తే, ఒక డైరెక్షన్ ఇస్తే బాగుండు అనిపిస్తుంది. సో డ్రీమ్ అనాలిసిస్ అంటూ ఉంటాం కదా. సో ఏదైనా మీకు కలలు వచ్చినప్పుడు ఆ కళను గుర్తుపెట్టుకొని ఆ డ్రీమ్స్ని బ్రేక్ చేసే వాళ్ళు ఉంటే, యాక్చువల్గా నాకు ఒకసారి ఒక కళ వస్తే నేను భానుకోటేశ్వర్ గారికి ఫోన్ చేశాను. <laughs> బ్యూటిఫుల్గా నాకు దాన్ని డీకోడ్ చేసి చెప్పారనమాట. సో బట్ వండర్ఫుల్. ఆ రోజు నాకు ఏదో ఫుల్ టెన్షన్ తోటి, సో అంటే my go to person అంటాం కదా, ఏదైనా యాంగ్జైటీ అనిపిస్తే సో ఫోన్ చేసి ఇబ్బంది పెట్టేస్తాను చాలాసార్లు.
అయ్యో ఎప్పుడు అలా అనుకోకండి, నెవర్.
నేను నేను కూడా ఇబ్బంది పెట్టేస్తూనే ఉంటాను.
ఆ, అయితే సో అలాగా ఆ డ్రీమ్ ఏదైనా వచ్చినప్పుడు జస్ట్ దాన్ని కాస్త డీకోడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో అందులో మీకు మీకు కావాల్సిన ఒక లైఫ్ చేంజింగ్ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుందని ఇక్కడ బాబా కార్డ్లో మనకి ఉందన్నమాట.
ఓహో,
Yeah, okay. ప్రొఫెషనల్గా చూసుకుంటే ఒక స్టేబుల్ ఇయర్ అనొచ్చు. ఎవరైనా మంచి జాబ్స్ ట్రై చేస్తున్నా, కొత్త కొత్త చేంజెస్ ట్రై చేస్తున్నా, this a very stable year. ఈ సంవత్సరం జాబ్స్ పరంగా చాలా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ గురించి మనము ఈసారి ఈ కార్డ్స్ ఎస్పెషల్లీ స్టూడెంట్స్ గురించి అనమాట. ఈ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ ఏమైనా ట్రై చేస్తుంటే, like high level jobs, I A S, I P S అట్లాంటివి ఎవరైనా ఇన్ని రోజులు ట్రై చేసి ఇంకా మేము గివ్ అప్ చేసేస్తామని చాలామంది ఉంటారు. అబ్బా ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేశాను, ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేశాను, ఇంకా నేను చెయ్యను అని వదిలేసే థాట్స్ మీకు వస్తాయి. సో అలా వదలకండి. ఇయర్ టర్నింగ్ పాయింట్ ఇట్లాంటి వాళ్ళందరికీ, ఎవరైతే సింహరాశి వాళ్ళు ఇప్పుడు దాకా ట్రై చేసినా ట్రై చేయకపోయినా ఈ సంవత్సరం ట్రై చేయాలనుకున్నా ఈ year give it a try అనమాట. ఎందుకంటే ninety nine point nine percent మీ ఫేవర్లోనే వస్తుంది రిజల్ట్ కాబట్టి అలా వదిలేయకండి. అంటే లాస్ట్ దాకా నైంటీ నైన్ పర్సెంట్ మనం కష్టపడి మనకు అవ్వదు అని వెనక్కి వెళ్ళిపోతాం కదా, అట్లా చేయకండి.
చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు, బట్ వెళ్ళొద్దు.
ఎస్, అట్లా చేయకుండా ఈ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అస్పైర్ చేస్తున్నారో నెక్స్ట్ మంచి గవర్నమెంట్ జాబ్స్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం ఈ ఇయర్ చాలా ఎడ్యుకేషన్ పరంగా బాగుంది కాబట్టి as per the tarot cards మీరు ఈసారి ట్రై చేయొచ్చు. హండ్రెడ్
సో గివ్ అప్ చేయకుండా ట్రై చేసి సక్సెస్ అయ్యాక ఖచ్చితంగా ఈ వీడియోలో కమెంట్ కూడా చేయండి.
ఓకే. అయితే ఇంకొక కార్డ్ మనకి ఏం సజెస్ట్, చాలా మందికి మనసు మన కంట్రోల్లో ఉండదు కదా. అది పెళ్ళైన వాళ్ళు అవ్వచ్చు, అవ్వ అవ్వలేని వాళ్ళు అవ్వచ్చు. అవ్వలేని వాళ్ళైతే వెల్ అండ్ గుడ్, అయిపోయిన వాళ్ళకి కొంచెం మనసు కంట్రోల్ తప్పినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ చేసే అవకాశాలు కూడా ఉంది కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీ కంట్రోల్లోకి మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అనమాట. అంటే మైండ్ మన కం అంటే మనం ఏదైనా తప్పు ఆలోచన వచ్చినా ఆ తప్పులోకి ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం మన చేతిలోనే ఉంది. సో అట్లాంటివి ఏం చేయకుండా కాస్త మీరు చిన్న చిన్న ఎవరితోటైనా మాట్లాడినప్పుడు కూడా కాస్త కేర్ఫుల్గా మాట్లాడి, అనవసరంగా ఏంటంటే కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో ఏమవుతుంది అంటే కార్పొరేట్స్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ఇది ఎస్పెషల్లీ వర్కింగ్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది అనమాట. మీ మీద చిన్న చిన్న అలిగేషన్స్ వచ్చే చిన్న చిన్న ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయన్నమాట. అంటే ఎవరో మేల్ అండ్ ఫీమేల్ వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం హెరాస్మెంట్ కేసెస్ అట్లాంటివి ఏదైనా ఒకటి రెండు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండడం చాలా అవసరం అన్నమాట. ఓకే, ఈ ఇయర్ మీ colour bright orange colour. Bright మంచి ఆరెంజ్ కలర్ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, అంటే ఆరెంజ్ కలర్ హనుమంతుడికి ఇండికేషన్ కాబట్టి ఈ ఇయర్ చక్కగా ఎటైనా ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్తున్నప్పుడు ఆరెంజ్ కలర్ క్యారీ చేయండి, సింధూరం పెట్టుకోండి, లేదా ఆరెంజ్ కర్చీఫ్ క్యారీ చేయండి, ఆరెంజ్ బట్టలు వేసుకుని వెళ్తే కనుక మీకు అంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకొక సజెషన్ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ, ఆ పనిని అక్కడ వదిలేకుండా కొంచెం డిటర్మైండ్గా ఉండండి. ఓకే, ప్రాబ్లమ్స్ అందరికీ వస్తాయి, కాకపోతే నేను ఫర్మ్గా దీని మీద నిలబడతాను అని ఒక చిన్న ఆ, దీని మీద ఉంటే గనక సక్సెస్ఫుల్గా ఉంటుంది ఈ ఇయర్ మీకు.
చాలా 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 చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. Thank you so much. నమస్తే. నమస్తే అమ్మా. ఎస్, చూసారు కదండి, మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేయడం వల్ల ఇంకా అద్భుతంగా ఉంటుంది అనేది చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఓవరాల్ గా చెప్తున్న జాతకం మాత్రమే, ప్రత్యేకమైన జాతక పరిశీలన వేరే విధంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఇండివిజువల్ గా జాతక పరిశీలన కావాలి, అటు జ్యోతిష్య పరంగా అయితే మన భానుకోటేశ్వర అక్కని సంప్రదించాలనుకున్నా, టారో కార్డ్ ప్రిడిక్షన్ ప్రకారం వనజ రామశెట్టి అక్కని సంప్రదించాలనుకున్నా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి మీరు కాల్ చేయొచ్చు. ఎవరివి వాళ్ళవి సెపరేట్ సెపరేట్ గా మీకు నెంబర్స్ కూడా డిస్ప్లే చేసేస్తున్నాను, చూసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.